సాయిరామ్ అండి, good morning, very very good morning. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది మంగళవారం వ్లాగ్ అండి. ఉదయాన్నే లేవగానే ముందు బాబా గుడ్ మార్నింగ్ చెప్పుకుని ఇంటి ముందు ముగ్గు వేసుకుంటాను. ఇల్లంతా నైటే క్లీన్ చేసుకుంటాం కాబట్టి పెద్దగా పని అయితే ఏమీ ఉండదండి. ఇక డైలీ రొటీన్ పిల్లల్ని లేపడం, రెడీ చేయించడం, స్కూల్కి పంపించడం, ఇదే కదా మనకి డైలీ రొటీన్. ఈ డైలీ రొటీన్తో పాటు ముందుగా అసలు మనం ఎవరైనా సరే లేవగానే ఇంటి ముందు ముగ్గు పెట్టుకుని దేవుడి పాటలు పెట్టుకుని మనం లేచిన వెంటనే పక్క దుప్పట్లు అనేవి తీసి క్లీన్ చేయాలండి. అవి అలా ఉంచకూడదు. అందరూ లేచి ఇవి ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత క్లీన్ చేద్దాం అనకూడదు. లేవగానే పక్క దుప్పట్లు మడత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ చేయాల్సిన పని ఇది. తర్వాత పని తర్వాత మనకి గిన్నెలు ఉన్నా, ఇల్లు ఊడవాలి, బట్టలు ఉన్నా అవి తర్వాత చేసుకోవాలి. కానీ ముందు మాత్రం ఇది చేయాలండి. ఇక నెక్స్ట్ యాజ్ యూజువల్ మనం పనిలో దిగిపోతే పిల్లల్ని రెడీ చేసి పంపడమే కాబట్టి ఇంకా ఆ పని చేసుకోవచ్చు. ఒక సిస్టర్ మల్టీగ్రెయిన్ దోశ ఎలా వేస్తారు అని చెప్పని అడిగారు. ఆల్రెడీ షార్ట్స్లో నేను అప్లోడ్ చేశాను. ఈ ఈ వీడియో కూడా ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే చూడండి షార్ట్స్లో. లేదంటే నేను స్క్రీన్ పైన కూడా ఏమేమి వేస్తాము అనేది నేను పెడతాను. చాలా మంచి ఫుడ్ అండి, హెల్దీ ఫుడ్, ప్రోటీన్ అనమాట. మనము ఎర్లీ మార్నింగ్ మన బాడీకి ప్రోటీన్ ఇస్తే డే మొత్తం హెల్దీగా ఉంటాము, బలంగా కొంచెం ఓపికగా ఉంటాము అనమాట. చా పిల్లలకు కూడా చాలా మంచిది ప్రోటీన్. డైట్ చేసే వాళ్ళకు కూడా ఎర్లీ మార్నింగ్ ప్రోటీన్ తీసుకుంటే డే మొత్తం నీరసం రాకుండా ఓపికగా ఉండగలుగుతారు. చాలా బాగుంటుంది. ఒకటి తిన్నా రెండు తిన్నా కూడా కడుపు నిండిపోతుంది. ఎక్కువ తినాల్సిన అవసరం కూడా ఉండదు. బియ్యం కూడా వాడక్కర్లేదండి. అవి నేను లిస్ట్ ఇచ్చాను కదా, అవి చూసి మీరు చేసుకోవాలనుకుంటే చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దాని మీద ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అయితే ఈరోజు ఏంటంటే నేను మన సబ్స్క్రైబర్స్కి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే క్లైమేట్ మారిపోయింది, వర్షాలు పడుతున్నాయి కాబట్టి క్లైమేట్ అంతా కూల్ అయిపోయింది. ఇక నుంచి అన్నీ స్టార్ట్ అవుతాయండి. జలుబులు, దగ్గులు, జ్వరాలు, ఇన్ఫెక్షన్స్ లాంటివి చాలా స్టార్ట్ అవుతాయి అన్నమాట. వాటన్నిటికీ కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కొంతవరకు మనం తగ్గించగలగము గలుగుతాము అని చెప్పేసి నేను ఈ వీడియోలో ఏమేం చేయాలి, పిల్లలకి ఎలాంటి ఫుడ్ పెట్టాలి, మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి ఇన్ఫెక్షన్స్ లాంటివి మనకి రాకుండా ఉంటాయనే విషయం గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఈ సీజన్లో జలుబు, దగ్గుతో పాటు డెంగ్యూ లాంటి ఇన్ఫెక్షన్స్, వైరస్ జ్వరాలు అలాంటివి కూడా వస్తూ ఉంటాయి కదా. సో వాటికి సంబంధించి ఏంటంటే మనము ప్రతిరోజు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కాసిన నీళ్ళు కా తాగాలండి. అంటే గోరువెచ్చని నీళ్ళు నీళ్ళు కాచుకుని ఆ నీళ్ళు మాత్రం మనం తప్పకుండా తాగాలి. దానికి తోడు ఎప్పుడు క్లీన్గా చేతులు హ్యాండ్ వాష్ అలాంటివి కూడా పిల్లలకి చేసుకోవడం నేర్పించాలి. ఎందుకంటే పిల్లలు స్కూల్లో ఆటలాడి జలుబులు దగ్గులు ఉండడం వల్ల పక్కన వాళ్ళని ముట్టుకొని అవే చేతులు ముక్కులో నోట్లో పెట్టుకుంటూ ఉంటారు. దానివల్ల ఇన్ఫెక్షన్లు అనేవి ఈజీగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఫుడ్ కూడా మనం వేడివేడిగా తినాలండి. చల్లబడిపోయిన ఫుడ్డు, రాత్రి ఫుడ్డు, మార్నింగ్ ఫుడ్డు అలా కాకుండా కర్రీ ఒక పూటే వండినా రైస్ మాత్రం వేడివేడిగా ఏ పూట ఆ పూట తింటే మంచిదండి. ఏ పదార్థాలు తిన్నా కాస్త వెచ్చగా తినండి, వేడిగా తినండి. అలాగే రాగి జావ అలాంటివి ఏవైనా సరే గోరువెచ్చగా తాగడానికి అలవాటు చేసుకోండి. మజ్జిగ, పెరుగు లాంటివి చలవ చేసే పదార్థాలు ఈ వర్షాకాలం, శీతాకాలం తగ్గించాలండి. ఎందుకంటే మనము వేసవికాలంలో ఒంటికి వేడి చేస్తుందని చెప్పేసి మజ్జిగ అనేవి, కొబ్బరి నీళ్ళు, వాటర్ మిలాన్స్, కర్బూజాలు, కీరాలు లాంటివి ఎక్కువగా తింటూ ఉంటాం కదా చలవ చేయడం కోసం. కానీ ఈ శీతాకాలం, వర్షాకాలంకి వచ్చేటప్పటికి బాడీ ఆల్రెడీ కూల్గానే ఉంటుంది. జలుబులు ఎప్పుడు నిరంతరం ఉంటూనే ఉంటాయి, వదలవు అసలు. సో వాటికి అనుగుణంగా ఏం చేయాలంటే మనం బాడీలో హీట్ అవ్వడానికి, హీట్ చే రావడానికి వీలుగా ఉండే పదార్థాలు తినాలి. అంటే కొంచెం స్పైసెస్ వాడడము, కాస్త ఈ మజ్జిగలు ఇలాంటివి తగ్గించడము, పాలు కూడా కొంచెం మిరియాల పొడి అలా వేసుకుని తాగాలి. రసం పెట్టుకున్న మిరియాల పొడి ఎక్కువగా వాడుతూ ఉండాలి. కారానికి బదులు మిరియాల పొడి వేసుకుంటే మనలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇలాంటి దగ్గులు, జలుబులు, ఇన్ఫెక్షన్లు అనేవి త్వరగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా రాకుండా ఉంటాయి. మిరియాలు వేడి చేసినా ఈ సీజన్లో అంత ప్రాబ్లం ఏమి ఉండదండి. ఆ వేడే మనకి లోపల ఇమ్యూనిటీని పెంచి ఇలాంటి ఇన్ఫెక్షన్లు అనేవి త్వరగా ఎఫెక్ట్ అవ్వకుండా కాపాడేది కూడా ఆ యొక్క మిరియాల వేడి అనేది మాత్రమే కాపాడుతుందండి. సో మనం దాల్చిన చెక్క అలాంటి స్పైసెస్లు, మసాలాలు కాస్త వాడాలి. అంటే బయట తినే మసాలాలు కాదండి నేను చెప్పేది, మనం ఇంట్లో వాడుకునే దాల్చిన చెక్క పౌడరు, మిరియాల పౌడరు ఇలాంటివి ఎక్కువగా వాడితే మన బాడీ అనేది ఇమ్యూనిటీని తక్కువ తట్టుకుంటుంది. ఇలాంటి ఇన్ఫెక్షన్లు ఎక్కువగా త్వరగా రాకుండా ఉంటాయి. పాలల్లో ఇవ్వడము, వెల్లుల్లి ఎక్కువగా వాడడము ఇలాంటివి చేస్తూ ఉంటే మన బాడీకి ఇన్ఫెక్షన్ అనేది త్వరగా రాదు, ఎలాంటి డెంగ్యూ జ్వరాలు రాకుండా ఉంటాయి. అలాగే దోమలు రాకుండా చూసుకోవడము, నిలవ నీళ్ళు అనేవి ఇళ్లల్లో ఉండకుండా చూసుకోవడము, చుట్టుపక్కల డ్రైనేజీలు క్లోజ్డ్గా ఉండేలా చూసుకోవడము, అలాంటివి మెయిన్. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకు కూడా నీట్నెస్ అనేది అలవాటు చేయాలండి. దగ్గు, జలుబు లాంటివి ఉన్న హ్యాండ్స్ చేతులు అడ్డం పెట్టుకోవాలని, నాప్కిన్స్ యూజ్ చేయడము అలాంటివి ఎక్కువ అలవాటు చేస్తూ ఉండాలి. హ్యాండ్ వాష్ చేసుకోవడము, వేడి నీళ్ళ స్నానము, వేడి నీళ్ళతో బ్రష్ చేయడము, వేడి నీళ్ళే తాగడము, ఇలాంటివి ఏ ఆహార పదార్థాలు తిన్నా ఏం తాగినా చెప్పాను కదా గోరువెచ్చగా వేడిగానే తీసుకోవాలి. చాలా మెయిన్ అండి ఇది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బయట వాటర్ అనేది అస్సలు తాగకూడదండి. ఎక్కడికి వెళ్ళినా మనమే వాటర్ బాటిల్ ఒకటి క్యారీ చేసుకుని వెళ్ళడం మంచిది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఎందుకంటే వర్షాలు పడి ఎక్కడ నీళ్ళు ఏమేమి కలుస్తాయో తెలియదు. ఎక్కడ నీళ్ళు తీసుకొచ్చి ఆ వాటర్ బాటిల్స్లో ఆ బయట పెట్టే చోట క్యాన్స్లో పెడతారో తెలియదు, ఏ వాటర్ కలుస్తాయో తెలియదు. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా మనం వాటర్ బాటిల్ ఒకటి క్యారీ చేసుకుంటే ఈ రెండు సీజన్స్లో చాలా మంచిదన్నమాట. ఈరోజైతే నా మాకు కర్రీ వచ్చేసి టమాటా ఎండు చేపలు వండుతున్నానండి. మా ఇంట్లో పిల్లలు ఎవరు తినరు, మా పిల్లలు తినరు, మా హస్బెండ్ కూడా చాలా తక్కువ తింటారు. కాకపోతే మనం మా అమ్మ వాళ్ళ ఊరి నుంచి వచ్చినప్పుడు నేను తెచ్చుకున్నాను. సో అదైతే వండుతున్నాను టమాటా వేసి.
పిల్లలకైతే ఎగ్ రైస్ చేస్తానండి, అది ఇష్టంగా తినరు. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఏదో ఒకటి చెప్పి పెడతాను అనమాట నైట్కి. డే మాత్రం ఎగ్ రైస్ లాగా చేసేస్తాను. ఇంకా మన విషయంలోకి వచ్చేస్తే ఇంకా అలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటేనే ఆరోగ్యంగా ఉంటామండి. లేదంటే ఈ జలుబులు దగ్గులు వీటి బారిన పడుతున్నాము. డెంగ్యూ అనేది మెయిన్గా వచ్చేది వాటర్తో వస్తుంది, దోమలతో వస్తుంది. దోమల ఇబ్బంది లేదు, ప్రాబ్లం లేదు మాకు అనుకుంటే వాటర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే బయట ఫుడ్ తినడం కూడా తగ్గించండి. మీకు ఏది కావాలన్నా ఇంట్లో చేసుకొని వేడిగానే తినండి. బయట ఫుడ్ అస్సలు తినొద్దు. అంటే బయట ఫుడ్ అంటే బయట కొనుక్కొచ్చిన ప్యాకెట్స్ అవి కాకుండా బయట రోడ్డు మీద స్ట్రీట్ సైడ్ ఫుడ్ అంటారు కదా, ఫాస్ట్ ఫుడ్, నూడిల్స్ అని పానీపూరి అని అలాంటివి మాత్రం తినొద్దు. వాటర్ ఏం వాడతారో అందులో తెలీదు, వాటి వల్లే మనకి హెల్త్ అనేది పాడైపోతూ ఉంటుంది. ఈ టూ సీజన్స్లో మాత్రం ఇలా జాగ్రత్తగా ఉన్నట్లయితే సమ్మర్లో మనం బయట తిరిగినా కొంచెం తిన్నా తాగినా చేసినా ప్రాబ్లం ఉండదండి. ఆ సీజన్ అలాంటిది, ఈ సీజన్ ఇలాంటిది కాబట్టి ఏ చిన్నది మనం మిస్టేక్ చేసినా ఫ్యామిలీ ఫ్యామిలీ సఫర్ అవ్వాలి, జలుబు దగ్గులు జ్వరాలు. సో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే ఎక్కువగా
హెల్త్ అనేది చాలా ముఖ్యమండి. ఆరోగ్యం బాగుంటేనే మనం ఏదైనా చేసుకోగలుగుతాము. సో మన వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుని మంచి ఫుడ్ తినండి తినండి హోమ్ ఫుడ్ వేడివేడిగా తినండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.